allu arjun హీరోగా నటించిన pushpa 2 సినిమా మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ఫైనల్ కాపీ సిద్ధమవగా సెన్సార్ కూడా పూర్తయింది. తాజాగా రీసెంట్గా తమిళ్ వెర్షన్ సెన్సార్ కూడా పూర్తయింది. మొన్న రాత్రి సమయంలో నైజాం ప్రాంతంలో ఈ సినిమాకి భారీగా టికెట్ రేట్లు పెంచుతూ సౌలభ్యం కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా భారీగా టికెట్ రేట్లు పెంచుతూ జీవో ఇచ్చింది. ఇక ఇప్పుడు ఇదే సరికొత్త టెన్షన్ తెర మీద తీసుకొచ్చింది. అదేంటంటే ఈ సినిమాని ఎంత పెట్టి చూడడం కరెక్ట్ కాదంటూ చాలా మంది ఈ సినిమాని బాయ్కాట్ చేయాలంటూ కామెంట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాని సుకుమార్ డైరెక్ట్ చేయగా మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఈ సినిమాకి సుకుమార్ కూడా సహనిర్మాతగా వ్యవహరిస్తున్నారు. రష్మిక హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ వంటి వారు కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే ఈ సినిమాని నిజంగా బాయ్కాట్ చేయాలా అనేది ఒక ఆసక్తికర క్వశ్చన్. హిందీ రాష్ట్రాల్లో ఓపెనింగ్స్ భారీగా వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ తెలంగాణలో అలాగే ఆంధ్రాలో మాత్రం బాయ్కాట్ pushpa 2 అనేది ట్రెండ్ అవుతుంది. టికెట్ రేట్లను భారీగా పెంచడమే దీనికి ప్రధాన కారణం. మల్టీప్లెక్స్లో 500 నుంచి 1000 రూపాయల మధ్యలో, సింగిల్ స్క్రీన్లో సుమారు 400 నుంచి పుష్ప టికెట్ రేట్లు ఉన్నాయి. ఇది సామాన్య ప్రజలకు ఇబ్బందిగా మారింది. అభిమాన హీరో సినిమాని థియేటర్లో చూద్దామన్నా అంత మొత్తం ఖర్చు చేసే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో సినిమాకి అంత ఖర్చు పెట్టలేమంటూ పలువురు ఆడియన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ తక్షణమే టికెట్ రేట్లు తగ్గించాలని డిమాండ్ చేస్తూ సోషల్ మీడియాలో బాయ్కాట్ పుష్ప హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేస్తున్నారు. దీని మీద సినిమా బృందం రియాక్ట్ అవ్వాల్సి ఉంది. కానీ మరోపక్క pawan kalyan అభిమానులు కూడా ఎప్పటి నుంచో అల్లు అర్జున్తో ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా ఈ సినిమాను ఖచ్చితంగా బాయ్కాట్ చేసి తీరాల్సిందే అంటూ రకరకాల న్యూస్ను వాళ్ళు కూడా దీని మీద స్ప్రెడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే టికెట్లు పెంచినటువంటిది కారణం కాదు, pawan kalyan అభిమానులే టికెట్లు పెంచారు అనేటువంటి ముసుగులో మాట్లాడుతున్నారు అని బాయ్కాట్ చేస్తున్నారని ఇంకొంతమంది ఈ రకంగా వ్యాఖ్యానిస్తున్నారు. హైదరాబాద్లో ఇప్పటికే మల్టీప్లెక్స్లో pushpa 2 బుకింగ్స్ మొదలు కాగా బుకింగ్స్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. 36 గంటల్లో ఏకంగా 5 లక్షల టికెట్లు అమ్ముడుపోయినాయి. పుష్పకి ఇది ఒక భారీ రికార్డు కింద చెప్పుకోవాలి.